పూర్వం అంధతాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను తిప్పలు పెడుతున్నాడు. లోక సంరక్షణార్థం పరమేశ్వరుడు ఆ రాక్షసునితోటి యుద్ధం చేశాడు. ఆ సమయంలో శివుని లలాటం నుంచి రాలిన ఒక చెమట బిందువు భూమిపై పడి దాని నుంచి భయంకరమైన భూతం ఉద్భవించింది. ఆ మహాభూతాన్ని చూసి ఇంద్రాది దేవతలు భయపడ్డారు. బ్రహ్మ సలహా మేరకు దేవతలందరూ ఏకమై ఆ భూతాన్ని పట్టుకొని అధోముఖంగా కిందకి పడవేశారు. ఆ భూతం భూమిపైన ఈశాన్య కోణంలో శిరస్సు, నైరుతి కోణంలో పాదాలు, వాయువ్య ఆగ్నేయ కోణాలందు బాహువులు ఉండేట్లు భూమిపై పడింది. అది తిరిగి లేవకుండా దేవతలు దానిపై కూర్చున్నారు. అదే వాస్తుపురుషుడు. వాస్తుపురుషుడు భాద్రపద బహుళ తదియ శనివారం కృత్తికా నక్షత్రంలో జన్మించాడు. ఏ అపకారం చేయని నాపై దేవతలు కూర్చొని పీడిస్తున్నారు, వీరి నుంచి నన్ను కాపాడమని వాస్తుపురుషుడు బ్రహ్మను వేడుకొన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వాస్తుపురుషుడితోటి గృహాలు నిర్మించేటప్పుడు, గృహప్రవేశ సమయాలలోనూ, గ్రామ నగర పట్టణ దేవాలయ జలాశయ ఉద్యానవన నిర్మాణ సమయంలోనూ ముందుగా నిన్నే పూజిస్తారు. అలా పూజించని వారికి దరిద్రంతో పాటు అడుగడుగునా విఘ్నాలు, చివరికి మృత్యువు కూడా వస్తుంది అని వాస్తు పురుషుడికి బ్రహ్మదేవుడు వరాన్ని ఇచ్చాడు. వాస్తు పురుషునిపై అష్ట దిక్కులలో ఉన్న దేవతలు వారి వారి విధులు నిర్వహించటం వలన గృహస్థులకు సర్వసుఖాలు సత్ఫలితాలు వస్తాయి. ఈశాన్యమున ఈశ్వరుడు, ఆగ్నేయమున అగ్ని, నైరుతిలో ఆదిత్యుడు, వాయువ్యములో వాయువు, తూర్పున వరుణుడు, ఉత్తరాన కుబేరుడు. ఈ విధంగా అష్టదిక్కులలో దేవతలు ఉన్నారు. వారు తృప్తి చెందే విధంగా నిర్మాణ క్రమం ఉంటే ఆ గృహంలో నివసించే వాళ్ళు సర్వ సుఖాలను సంపదలను పొందుతారు. ఇది వాస్తు నియమం. ఈశాన్యంలో పూజలు, పవిత్ర కార్యాలు, ఆగ్నేయంలో అగ్నిదేవునికి సంబంధించిన వంట వార్పు, నైరుతిలో ఆయుధ సామాగ్రి, వాయువ్యములో స్వతంత్ర అభిలాష చిహ్నాలు, తూర్పున రవికి ప్రీతికరమైన పనులు, యమస్థానమైన దక్షిణంలో శిరస్సు ఉంచి నిద్రించటం, కుబేర స్థానమైన ఉత్తరాన్ని చూస్తూ మేలుకోవడం, వరుణ స్థానమైన పశ్చిమాన పాడి పశువులను పెంచటం మొదలైనవి చేయాలి. వాస్తు ప్రకారం నిర్మాణాలు నాలుగు రకాలు: సాధారణ మనుష్య నివాసాలు, ప్రభు నిర్మాణాలు, దేవతా నిర్మాణాలు, సర్వసాధారణ ప్రజోపయోగ నిర్మాణాలు. వాస్తు వేదకాలం నాటిది. ప్రతి రాజు కొలువులో జ్యోతిష్యునితో పాటు వాస్తు పండితుడు కూడా ఉండేవాడు. మహారాజు ఏ నిర్మాణం చేయాలన్నా వాస్తు పండితుల సూచనలు పాటించేవాడు. తాళపత్ర గ్రంథాలలో కూడా వాస్తుని గురించిన వివరణ ఉంది.